ప్యాంక్రియాస్ వ్యాధులకు ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ప్యాంక్రియాస్ డిసీజెస్ ఏవైతే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కానీ, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కానీ, ప్యాంక్రియాస్ ట్యూమర్స్ కానీ, వీటికి ముఖ్యంగా మనకు రెండు విధాలమైన ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒకటి వచ్చి మనము మందులు ఇవ్వడం, ఇంజెక్షన్స్ ఇవ్వడం, ఈ మెడికల్ ట్రీట్మెంట్ అంటారు. ఈ మెడికల్ ట్రీట్మెంట్ అనేది మనకు ఎక్కువగా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి సంబంధించిన లక్షణాల కోసం వాడబడుతుంది. Whereas if you take chronic pancreatitis and pancreas tumors, ఈ రెండు జబ్బులకి మనకు శస్త్రచికిత్స అంటే ఆపరేషన్ చేసి ఈ జబ్బుల గురించి మనము జబ్బుకు ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటే మనం ముందుగానే మాట్లాడుకున్నట్టు రాళ్ళు తయారవుతున్నాయి ప్యాంక్రియాస్లో. ఈ తయారు కావడం వల్ల తీవ్రమైన నొప్పి వస్తుంది, జాండీస్ వస్తుంది. సో వీటికి మనం ఫస్ట్ మందుల ద్వారా ట్రీట్మెంట్ ఇస్తాము. రెండోది వచ్చి ఆపరేషన్లు చేస్తాము. ఈ ఆపరేషన్లు అనేది కొద్దిగా కాంప్లికేటెడ్ సర్జరీస్ ఇవి. ఈ కాంప్లికేటెడ్ సర్జరీస్ అనేవి మనకు అప్పట్లో చెన్నై, హైదరాబాద్ ఇలా వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మనం నారాయణ హాస్పిటల్లో మనకు ఈ కాంప్లెక్స్ ఆపరేషన్ అనేవి చేస్తున్నాము. ఇవి మామూలుగా మన కోత ఆపరేషన్ కాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా ఈ ప్యాంక్రియాస్ అనేది మనం చేస్తున్నాము. సో ప్రజలందరూ ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఉండేవాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నారాయణ హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకొని అవసరమయ్యే పేషెంట్స్కి ఆపరేషన్స్ కూడా ఆపరేషన్ ఫెసిలిటీని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఈ ప్యాంక్రియాస్ ట్యూమర్కి వస్తే, క్యాన్సర్స్కి వస్తే అర్లీ స్టేజెస్లో అంటే స్టేజ్ 1, స్టేజ్ 2లో కనుక్కోవడం వల్ల మనం ఆపరేషన్ చేసి ఆ కణితని తొలగించడం వల్ల పేషెంట్కు పర్మనెంట్గా ప్యాంక్రియాస్ క్యాన్సర్ నుంచి ట్రీట్మెంట్ క్యూర్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం నారాయణ హాస్పిటల్ ప్యాంక్రియాస్ క్లినిక్లో ఈ ప్యాంక్రియాస్ సర్జరీస్, ట్యూమర్ సర్జరీస్ అనేవి మనం ఆరోగ్యశ్రీ EHS ద్వారా ఉచితంగా చేస్తున్నాము. తర్వాత ఈ ఆపరేషన్లు లాప్రోస్కోపీ ద్వారా కూడా చేస్తున్నాము. ఈ లాప్రోస్కోపీ ఆపరేషన్లు, ప్యాంక్రియాస్ ఆపరేషన్స్ అనేవి చాలా తక్కువ హైదరాబాద్, చెన్నై ఇలాంటి ప్లేసెస్లోనే మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ఇక్కడ Narayana super speciality hospital department of surgical gastroenterology pancreas క్లినిక్లో ఈ ఆపరేషన్లు జబ్బు నిర్ధారణ చేసి ప్యాంక్రియాస్ క్యాన్సర్ ఉన్నట్టయితే స్టేజ్ కనుక్కొని ఆ స్టేజ్ ప్రకారం ఆపరేషన్ అవసరమైతే మనము ఈ లాప్రోస్కోపీ ద్వారానే ఈ ప్యాంక్రియాస్ ట్యూమర్స్ అనేవి మనము శస్త్రచికిత్స ద్వారా కంప్లీట్గా ఆ కణితను తొలగించి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నారాయణ హాస్పిటల్కి వచ్చి ఒకవేళ ఏదైనా ఈ పై లక్షణాలు, బరువు తగ్గిపోవడం, కడుపు నొప్పి తీవ్రంగా రావడం, ఎక్కువ కాలంగా కడుపు నొప్పితో బాధపడడం, కొత్తగా మధుమేహ వ్యాధి స్టార్ట్ కావడం, డయాబెటీస్ స్టార్ట్ కావడం, కామర్లు రావడం, ఇవి ముఖ్యంగా ప్యాంక్రియాస్ సంబంధించిన జబ్బుకు సంబంధించిన లక్షణాలు. ఇవి ఏమున్నా కూడా మీరు ఈ ప్యాంక్రియాస్ క్లినిక్కి వచ్చి ఆ డాక్టర్ గారిని, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు ఇక్కడ ప్యాంక్రియాస్ క్లినిక్లో. మీరు వచ్చి పై లక్షణాలు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ కన్సల్టేషన్ తీసుకొని various blood test and scans చేసుకుంటే తొందరగా ప్యాంక్రియాస్ జబ్బులు కనుక్కోవడం వల్ల మనకు ట్రీట్మెంట్ ఈజీగా అవుతుంది. తర్వాత ఈ తీవ్రమైన జబ్బులు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆపరేషన్ ద్వారా కానీ, మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా కానీ ఈ పర్టికులర్ ప్యాంక్రియాస్ డిజీజ్ గురించి మనము ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఉపయోగంగా ఉంటుంది.